మొలకలెత్తిన విత్తనాల్ని మధ్యాహ్న పూట ఎవరు తినొచ్చు అంటే, ఉదయం పూట ఇంట్లో ఆడవారు వంట పని చేసుకుంటూ బాగా హడావిడిగా ఉంటారు. ఆఫీసులకి వెళ్ళటానికి చాలా సమయం కూడా చాలదు, టిఫిన్ తినటానికి కూడా టైం ఉండదు. అలాంటి వారు ఉదయం చాలామంది జ్యూసులు తాగేసి వెళ్ళిపోతూ ఉంటారు, లేకపోతే ఏమీ తినకుండా వెళ్ళిపోతుంటారు. ఇలాంటి వారు మొలకల్ని మధ్యాహ్న పూట తినొచ్చు. ఎవరికైతే మొలకలు నవలాలంటే గంటా గంటం పావు సమయం పడుతున్నదో, ఉదయం పూట అంత సమయం లేదని మానేద్దామనుకుంటారు. ఇలాంటి వారు ఉదయం పూట మొలకలు తినకుండా మధ్యాహ్నం లంచ్ బాక్స్ పట్టుకెళ్ళకుండా మొలకల బాక్స్ పట్టుకెళ్ళి వాళ్ళు అక్కడ తింటే మంచిది. ఇట్లా కొంతమందికి ఉదయం పూట అసలు ఆకలే అవ్వట్లేదు, హెవీగా ఉంటున్నది అనుకునేవారు అసలు బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసి ఒట్టి నీళ్ల మీద పదకొండు పన్నెండు దాకా ఉండి పన్నెండింటికి ఆఫీసులో ఏదైనా జ్యూస్ లాంటివి తాగండి, ఇంట్లో ఉంటే జ్యూస్ లాంటివి తాగి మధ్యాహ్నం మొలకల బాక్స్ కావాలంటే తినండి. అలాంటి వారికి ఇది చాలా మంచిది. ఉదయం పూట కంటే మధ్యాహ్నం మొలకలు తింటే కూడా డైజెషన్ బాగా అవుతాయి. మధ్యాహ్నం లంచ్ బ్రేక్ వన్ అవర్ సమయం ఉంటుంది కాబట్టి ఫ్రీగా తినగలుగుతారు, స్లోగా తినగలుగుతారు. కాబట్టి డైజెషన్ పవర్ఫుల్గా జరిగి మీకు ఎక్కువ ఫలితాలు రావడానికి అవకాశం కూడా ఉంటుంది. మొలకల్ని మానొద్దు. ఒక పూట మిస్ అయినా మరొక పూట పెట్టుకునైనా మొలకలు తినే ప్రయత్నం చేయండి. కానీ మొలకల కట్నెన్స్ ప్రతిరోజు వేస్తే మంచిదని అందరికీ విజ్ఞప్తి.